ప్రధాని నరేంద్ర మోదీ పాలన పదకొండేళ్లు పూర్తయిన సందర్భంగా వరంగల్ జిల్లాలో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఎంపీ డీకే అరుణ ఈ ఎగ్జిబిషన్ సందర్శించారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పాలన సాగుతోందన్నారు. గడిచిన పదకొండేళ్లలో దేశంలో అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు.
ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అంకితమై పనిచేస్తున్నటువంటి తీరును మనం అందరం కూడా ఒకసారి దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ లక్ష్యంతో ముందుకు పోతున్నారు? నరేంద్ర మోదీ గారి కంటే ముందు పాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ పది సంవత్సరాలే కానీ, అంతకుముందు అనేక సంవత్సరాల పరిపాలనలో కానీ అన్న అన్ని సంవత్సరాలు కానటువంటి అభివృద్ధి ఈ పదకొండు సంవత్సరాల్లో ఏ విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విషయాన్ని కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సుపరిపాలన, దేశ భద్రతకు ప్రాధాన్యం ఇచ్చి భారతదేశం అంటేనే ఇవాళ ప్రపంచమంతా కూడా విశ్వసించేటటువంటి స్థాయికి ఈరోజు నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని తీసుకెళ్ళారు. ఈ యొక్క వికసిత్ భారత్ అనేటటువంటి లక్ష్యం సంక్షేమం కోసం ఒక కొత్త ప్రయాణాన్ని, సేవ సుపరిపాలన అనేటటువంటి ఒక లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు ఇవాళ వారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.